ఇదివరకు మాకు రా మెటీరియల్ ఖర్చు కాస్త భారంగా ఉండేది. ఇప్పుడు కొత్త జీఎస్టీతో రా మెటీరియల్పై ఖర్చు తగ్గింది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ మూలాన మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కూడా తగ్గింది. సింపుల్ ట్యాక్స్ సిస్టంతో మాలాంటి వ్యాపారులకిప్పుడు సమయం, డబ్బు రెండూ ఆదా.
మీ ఖర్చులు తగ్గించాలని, మీ ఆదాయాన్ని పెంచాలని, అన్ని పన్నులు తగ్గి వస్తువులు మీ అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి. ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
కొత్త జీఎస్టీతో ఉత్పత్తి ఖర్చు తగ్గింది, లాభం పెరిగింది, కొత్త అవకాశాలు తెరుచుకున్నాయి.
Super GST, super savings.